నిన్నే ఏ రిగా ఉందా నిన్నే వెషాలు ఏం తెలియనట్టు నన్న అంటావేంటి మీరు దేని గురించి మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదండి వెదవగామాయిందే నన్ను చూసి విజిలేస్తున్నాడు విజిలేసినంత మాత్రాన ఒళ్ళో వాడిపోవడానికి నువ్వేమైనా అందగానే అనుకుంటున్నావా చిన్నపిల్లలు కూడా నీ మొహన్ చూస్తే జడుచుకుంటారు ఎప్పుడైనా నీ మొహన్ ను చూసుకున్నావా విజయలేసింది సుందరం గారు కాదు హాయ్ రికార్డింగ్ బాగా జరిగిందా హలో ఏంటి ఉన్నాడెవడో విజులు వేస్తే నేనేశాననుకు నన్ను తిట్టింది ఆమత్రానికే బాధపడుతున్నావా తిట్టినందుకు కాదు నా బాధ ఆ తప్పు నేను చెయ్యలేదని ఆ తప్పు నాది కాదు అని తెలిసినా కూడా కనీసం సారీ సారీ కూడా చెప్పలేదు నేను నా మొహం అంతే మనసు లేని వాళ్ళ గురించి ఆలోచించి మనసున్న నీలాంటి వాడు బాధపడకూడదు నిన్ను చూసి నవ్విన వాళ్ళను నిన్ను తిట్టిన వాళ్ళను ఒక్క మాట కూడా అన్నని సంస్కారం నీకుంది అలాంటి నువ్వు అందగాడివి కాదని ఎవరన్నారు ఎగ్జాక్ట్లీ రా చెప్తాను అయ్యో ఏంటి కాంబినేషన్ నీకు అస్సలు లేదు ఏ మీ మ్యూజిక్ వాళ్ళంతా ఇంతే నేను సెలెక్ట్ చేస్తాను చూడు డ్రెస్ వేసుకోస్ నవ్ యుక్ స్మార్ట్ వెళ్ళి అద్దంలో చూసుకో ఓకే వద్దులే అర్థం ఎప్పుడూ నాకు అబద్ధమే చెప్తుంది నువ్వు చెప్పు నేను ఎలా ఉన్నాను మళ్ళీ మళ్ళీ చూడాలనిపించి ఎంత అందంగా ఉన్నాం ఇప్పుడు నువ్వు విజిల్ వేయక్కర్లేదు వాళ్ళే నిన్ను విజిల్ వేసి పిలుస్తారు అందరూ నిన్నే చూస్తారు నేను మాత్రం ఎవరిని చూడను ఏ ఏం పాపం ఆ తర్వాత చెప్తాను ముందు వెళ్ళి స్నానం చేసి చేసి నాకు ఎదురొస్తే నేను రికార్డింగ్ వెళ్తాను అబ్బో ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో నన్ను అందగాడుగా మార్చిన దగ్గర నుంచి ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను ఓకే ఓకే నా నా Ramya? Ya main Ramya. Ramya. Ramya? Ramya. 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 ఏమైంది రమ్య షాక్ కొట్టింది హా షాక్ కొట్టిందా ఇప్పుడు ఎలా ఉంది ఒళ్ళంతా పట్టేసినట్టుంది సుందరం ఎక్కడికి డాక్టర్ని తీసుకొస్తాను అవసరం లేదు డాక్టర్ వస్తే ఈ ఇంట్లో నేనున్న విషయం అందరికీ తెలిసిపోతుంది ఐఎమ్ ఓకే నా

నా అవస్థ గురించి చెప్తున్నాడు తప్పితే నన్ను నగ్నంగా చూశానని చెప్పడం లేదు మిగతా మగాళ్ళకి సుందరానికి ఎంత తేడా నా క్షేమం గురించి ఆలోచించాడు తప్పితే నగ్నంగా ఉన్న నన్ను కామంతో చూడలేదు ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు చాలా అందంగా ఉన్నావు అవునవును నన్ను మొత్తం మార్చేసి బట్టలతో సహా అందగానే చేసావుగా నేనన్నది బట్టలు అందం గురించి కాదు మనసు అందం గురించి చెప్పాలి చెప్పు ఇప్పుడు కాదు నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చాక చెప్తాను నేను కూడా ఒక విషయం చెప్పాలి ఏంటది నేను అప్పుడే చెప్తాను అమ్మాయిని ప్రేమిస్తున్నాను భలేగా చేసావే చాలా బాగుంది సుందరం నువ్వు నాకు విషయం చెప్తానన్నావు అది డెఫినెట్ నాకు నచ్చేదై ఉంటుంది అందుకే ఇలా చేసాను నువ్వు కూడా నాతో ఏదో చెప్పాలన్నావుగా ముందు నువ్వే చెప్పు నో నో లేడీస్ ఫస్ట్ ముందు నువ్వే చెప్పు ఎవరి ముందు చెప్తే ఏంటి సరే నేనే చెప్తాను నేను నచ్చానని నన్ను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుంటానని చెప్తుంది నేను నేను ఒక అతన్ని ప్రేమించాను అతని పేరు కార్తిక్ లో ఉన్న కార్తిక్కి ఫోన్ చేసి మా అక్క గురించి చెప్పాను కొద్ది రోజులు మీ అక్క నుంచి తప్పించుకుంటే చాలు తర్వాత నేను వచ్చేస్తాను అన్నాడు కార్తిక్ ఏం జరిగినా ఎవరితోనూ చెప్పుకోలేని వంట రాడదాన్ని నేను ఓ మగాడు ఏమైనా చేస్తే నా పరిస్థితి ఏంటి అని మొదట్లో నీ గురించి చాలా భయపడ్డాను కానీ వయసులో ఉన్న అమ్మాయి నగ్నంగా నీకళ్ళెదుటే కనిపించినా ఆమె క్షేమం గురించే తప్ప ఆమె శరీరం గురించి ఆలోచించని గొప్ప మనిషివని తెలుసుకున్నాను నువ్వే దిక్కని జనం చేతులు జోడించి దండం పెట్టే దేవుడు కూడా తన భక్తుల్ని రక్షించలేకపోవచ్చు కానీ నీ ఇంట్లో ఉన్న దయ్యం కూడా నీ వల్ల బాధపడకూడదు అని భావించే నువ్వు దేవుడి కన్నా చాలా గొప్పవాడివి నిన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి ఎవరు చాలా అదృష్టవంతురాలు అతను ఎలా ఉంటాడు బాగుంటాడు ఎప్పుడు వస్తున్నాడు రేపే అమ్మయ్యా నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను అవును నువ్వు చెప్పాలనుకున్నది చెప్పవా నేనొక ట్యూన్ అనుకున్నాను అది ఫెయిల్ అయింది ఆ విషయమే నీతో చెప్పాలనుకున్నాను బాగా డిసప్పాయింట్ అయ్యావా ఇంత చిన్న విషయానికి అంత ఫీల్ అవుతావు నీకున్న టాలెంట్కి ఒక్కటి ఫెయిల్ అయితే వంద ట్యూన్స్ వస్తాయి ట్యూన్స్ కావాలంటే వంద వస్తాయి కానీ మరికొద్ది నిమిషాల్లో నేను కార్తీక్తో తో వెళ్ళిపోతున్నాను చివరిసారిగా నాతో ఇతని అవును చెప్పు విష్ యూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ సుందరం ఇతనే నాలు కార్తిక్ నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను సొంత మనిషిలో చూసుకున్నాడని చెప్పానే ఆ సుందర హాయ్ ఐ కార్తి హలో నీ గురించి ఫోన్లో రమ్య చాలా సార్లు చెప్పింది ఎనివే నైస్ టు మీట్ యు మా మ్యారేజ్కి ఫస్ట్ గెస్ట్ మెయిన్ గెస్ట్ మీరే తప్పనిసరిగా రావాలి ఓకే యా రమ్యేమో అందంగా ఉన్నాడు అందం అందాన్ని కోరుకుంటుందని తెలియక ఆశపడ్డాను